జ్యామితి. ఏంటది? బిందువుకు పొడవు, వెడల్పు, మందం ఉంటాయా? మీరు బిందువుని ఎక్కడ చూశారు? ఆకాశంలో. బిందువు తర్వాత ఏంటి? కిరణం. కిరణాన్ని కొలవచ్చా మనము? కిరణానికి ఎన్ని బిందువులు ఉంటాయి? ఒకటే ఉంటుంది. కిరణం తర్వాత ఏంటి? రేఖాఖండానికి బిందువులు ఉంటాయా? తొలి బిందువు ఉంటుంది. రేఖాఖండం పొడవు కొలవచ్చా, కొలవలేమా? రేఖాఖండం కొలవచ్చు. తర్వాత ఏంటి? తర్వాత ఏంటి? సరళ రేఖ రెండు వైపులా పొడిగించవచ్చా? అది సరళ రేఖ పొడవుని కొలవగలమా? సరళ రేఖ పొడవుని కొలవలేము కదా. తర్వాత ఏంటి? కోణం. ఏమిది? ఇప్పుడు చెప్పు. కోణాలు ఎన్ని రకాలు? మూడు. చెప్పు.
అల్పకోణం.
ఆగు, పెట్టి అల్పకోణం, అల్పకోణం.
లంబకోణం.
అందరూ లంబకోణం మీరు చెయ్యండి. మీ దగ్గర పెట్టారు కదా లంబకోణాలు. మీరు లంబకోణాలు పెట్టారు కదా, మీరు పెట్టారా లంబకోణాలు? ఇదిగో మనం కూడా షేప్ కట్ చేసాం కదా, లంబకోణం షేపు. ఆ తర్వాత ఏంటి?
అధిక కోణం.
ఏంటమ్మా? అధిక కోణం. ఇదిగో అధిక కోణం. అగో అధిక కోణం. ఓకే.